Hi hello welcome to our channel. Baahubali three update వచ్చేసిందండి. ఇండియన్ సినిమా దగ్గర గేమ్ చేంజర్ గా నిలిచిన Bahubali గురించి అందరికీ తెలిసిందే. ఇక Bahubali సినిమాలు రెండూ కలిపి ఒకే భాగంగా తీసి Bahubali the epic గా ఈ నెలాఖరున రిలీజ్ చేస్తున్నారన్న విషయం కూడా తెలుసు. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా దర్శకుడు రాజమౌళి, హీరో Prabhas, విలన్ రానా చేసిన ఓ స్పెషల్ ఇంటర్వ్యూ క్రేజీగా మారింది. ఇక ఈ ఇంటర్వ్యూ నుండి ఒక క్రేజీ అప్డేట్ అయితే బయటికి వచ్చింది. అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న baahubali 3 పై బిగ్ అప్డేట్ రానే వచ్చింది. ఇక దీనికి సంబంధించి మాట్లాడుతూ జక్కన్న baahubali 3 టైటిల్ ని కూడా విడుదల చేశారు. Baahubali three Baahubali the ultimate గా ఉంటుందని, ఈ సినిమా ఒక సరైన సమయంలో కుదురుతుందని ఆయన తెలిపారు. సో baahubali 3 అయితే ఉందనే సంగతి ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఈ ఇంటర్వ్యూలో మరో సర్ప్రైజ్ కూడా ఉంది. అది ఏంటి అంటే Bahubali ఎపిక్ సినిమా థియేటర్స్ లో Bahubali యానిమేషన్ సిరీస్ కి సంబంధించి టీజర్ ఉండబోతోందని తెలిపారు. High and three D visuals తో Bahubali the eternal war గా ఈ సిరీస్ రాబోతోందని కన్ఫర్మ్ చేశారు. మొత్తానికి జక్కన్న ఓ రెండు సెన్సేషనల్ అప్డేట్స్ అయితే ఈ ఇంటర్వ్యూలో రిలీజ్ చేశారు. ఇటువంటి మరెన్నో అప్డేట్స్ కోసం please like, share, comment and subscribe to our channel.